Hello everyone. ఈరోజైతే నేను జీరా వాటర్ అనేది మార్నింగ్ నేను 7 o'clock కల్లా తీసుకుంటున్నానండి. దీంట్లో సినమన్ వాటర్ కూడా యాడ్ చేసుకొని తాగొచ్చు మనం. డే బై డే అనేది ఒక గ్లాస్ వాటర్‌తో అనేది స్టార్ట్ చేయాలి. మన బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి ఎప్పుడూ కూడా కార్బోహైడ్రేట్స్ అనేది తగ్గించి ప్రోటీన్ గానీ, ఇంకా వచ్చేసి ఫైబర్ గానీ ఎక్కువ క్వాంటిటీ ఉండేలా బ్రేక్‌ఫాస్ట్ అనేది చూస్ చేసుకోవాలనమాట. ఇక్కడ నేను ఎక్కువ 11-15 కుకుంబర్ ముక్కలనేది తీసుకొని, కీరదోసకాయ ముక్కలు, ఇంకా ఎగ్ వైట్స్ అనేది 2 వైటే తీసుకుంటున్నానండి. యెల్లో అస్సలు తీసుకోవద్దు. వెయిట్ లాస్ కావాలి, ఫాస్ట్‌గా రిజల్ట్ రావాలన్నప్పుడు ప్రోటీన్ ఫుడ్ తినడం వల్ల ఏంటంటే మనకి ఆకలనేది త్వరగా ఏయదు. దీంతో పాటు ఏదైనా సీజనల్ ఫ్రూట్ అనేది తీసుకోండి. నేనైతే ఈరోజు పుచ్చకాయ అయితే తీసుకున్నాను. ఇంకా లంచ్ వచ్చేసి ఎలా పెట్టుకోవాలనేది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఏదైనా ఒక చిన్న కప్ అనేది మనం ముందుగానే చూస్ చేసుకోవాలండి. దాన్ని మనకి 100 నుంచి 200 గ్రామ్స్‌లో రైస్ అనేది ఉండాలి. లేదు నాకు ఇలా చూసుకోవడం తెలియట్లేదంటే ఒక చిన్న కప్పు మన ఇంట్లో ఉన్న మనం తినగలిగితే సరిపోయేంత కప్పు ఉంటే సరిపోతుందండి. అలానే పెద్దది తీసుకోవద్దు. ఏదైనా వెజిటబుల్ కర్రీ ఇంకా ఆకుకూర కంపల్సరీ అనేది పెట్టుకోండి. ఇంకా దీంట్లోకి వచ్చేసి కుకుంబర్‌ని కూడా ఒక 8 నుంచి 10 ముక్కల వరకు పెట్టుకొని, ఒక గ్లాస్ మజ్జిగ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇది ఆఫ్టర్‌నూన్ లంచ్ అనమాట. నేను ఈవినింగ్ డిన్నర్‌లోకి మీకు ప్రోటీన్ దోస అనేది చూపిస్తానండి. నైట్ వచ్చేసి మనం డిన్నర్ అనేది చేయకూడదు. అంటే రైస్ అనేది మనం అసలు ముట్టుకోకూడదు. రైస్ తీసుకోవడం వల్ల మనం వెయిట్ కొంచెం బ్యాలెన్స్ అయిద్ది తప్ప వెయిట్ లాస్ అనేది సరిగ్గా జరగదు. అది ఇలా ప్రోటీన్ దోస అలాంటివి తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అనేది బాగా జరుగుతుంది. ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు రెడ్ దాల్ అనేది ఉంటుంది కదా! వీటినైతే శుభ్రంగా కడిగేసి ఒక 3 గంటల పాటు అనేది మనం నానపెట్టుకోవాలి. 3 గంటలంటే 3 గంటలు సరిపోతుంది. 3 గంటల తర్వాత ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని ఒక కప్పు ఓట్స్ అనేది తీసుకోండి. మీ దగ్గర ఏ రకమైన ఓట్స్ ఉంటే ఆ రకం ఓట్స్ అయితే తీసుకొని ఆ కప్పులో మిక్సీ పట్టేసుకొని పక్కన అనేది పెట్టుకోండి. ఇంకో మిక్సీ జార్‌లో వచ్చేసి ఒక బీట్రూట్, మీడియం బీట్రూట్ ముక్కల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, అందులో 2 చిన్న అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్రను కూడా వేసుకొని, ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఓట్స్ పౌడర్‌ని కూడా వేసేసుకొని, మనం ముందుగా నానపెట్టుకున్నాం కదా! 3 అవర్స్ బ్యాక్ అనేది పప్పు అయితే నానపెట్టుకున్నాం కదా! ఆ పప్పును కూడా కొంచెం కొంచెంగా వేసుకొని మనకి దోస బ్యాటర్ లాగా రుబ్బుకుంటే సరిపోతుంది. చాలా మెత్తగా బావుంటుంది ప్రోటీన్ దోస ఇది. దీన్నైతే ఇప్పుడు ఒక బౌల్‌లోకి అనేది మొత్తం కూడా మిక్సీ వేసుకొని ఒక బౌల్‌లోకి తీసుకుందాము.
ఇప్పుడు ఈ బౌల్‌లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని, ఒక్కసారైతే బాగా మిక్స్ చేసేసుకొని, ఒక 2 దోసలనేది వేసుకొని నైట్ అనేది డిన్నర్ చేస్తే అండి, చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. నేను రోజుకొక దోస బ్యాటరీని అనేది చెప్తాను. వితౌట్ రైస్‌తో నేను చూపిస్తానండి. ఇలా తీసుకోవడం వల్ల చాలా బావుంటుంది. దీనికొచ్చేసి చట్నీ చూపిస్తాను. ఇక్కడ నేను పచ్చిమిర్చి, పల్లీలు ఇంకా శనగపప్పు తీసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరి కూడా తీసుకొని కొబ్బరి చట్నీ కూడా చేసుకోవచ్చు. నేనైతే పల్లీ చట్నీ అనేది చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేసేసి దీంట్లోకి కొంచెం సాల్ట్‌ని కూడా తగినంత సాల్ట్‌ని కూడా వేసి మిక్సీ పట్టుకుంటే చట్నీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒక 2 దోసలు అనేది వేసుకొని వచ్చేద్దాము. ఇక్కడ పల్లీను ఇంకా అవిసె గింజల పొడిని కూడా వేసుకొని ఒక 2 దోసలు అనేది మనం నైట్ టైం అనేది డిన్నర్ ఇలా చేస్తే మనకి చాలా ఫిల్‌గా ఉంటుంది. ఆకలి అనేది వేయదు. వెయిట్ లాస్ అవ్వడానికి చాలా అంటే చాలా యూజ్‌ఫుల్ ఉంటుంది. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.